ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా సాధారణంగా అండి మనం ఎప్పుడూ కూడా ప్రతి గురువారము కూడా మన ఇంట్లో ప్రార్థన అనేది మీ అందరి తరపున ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా నేను పూజ చేయడం అనేది జరుగుతుందండి. ఎప్పుడు కూడా అక్క శ్రద్ధ సబూరి అనే మాటలు మటుకు మర్చిపోకుండా మీరు పెట్టమన్నారు కదా, పెడుతూనే ఉన్నాం అక్క. మీరు అన్నట్టుగా నిజంగా మేము ఓపికతో ఉన్నందుకు మా కోరికలు తీరుస్తున్నారు బాబా అని. నిజంగా పూజ విధానం అనేది మీరు చూస్తున్నారండి. చాలామంది పూజ చేసుకోలేని వాళ్ళ మీరు మీ వీడియో చూస్తున్నప్పుడు చక్కగా మా ఇంట్లో పూజ చేసుకున్నట్టుగానే ఉందక్క అని చాలామంది కూడా మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. మీ అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములండి. ఎప్పుడు కూడా మన ఇంట్లో నేను రోజు కూడా 3 రకాల దీపాలు వెలిగిస్తానండి. ఒకటి వెండి దీపం అండి, ఇంకొకటి కుబేరుడి దీపం అండి, అంటే లక్ష్మీ కుబేరుడి గుడిలో ఇచ్చిన, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి ఆకుపచ్చ కలర్లో ఉన్న ఈ కుబేరుడి దీపం. ఆ తర్వాత కామాక్షి అమ్మవారి దీపం అండి. ఎప్పుడు కూడా నేను గురువారం శుక్రవారం నాడు ఈ 3 దీపాలు వెలిగిస్తూ ఉంటాను. చాలామంది అడిగారు వారాహి అమ్మవారి ఫోటో కూడా మీ ఇంట్లో ఉందన్నారు కదక్క చూపించండి అని. ఈ పువ్వుల మధ్యలో వారాహి అమ్మవారి విగ్రహం కూడా ఉందండి, ఫోటోను ఉంది, విగ్రహము కూడా ఉందండి. ఇంకా ఈరోజు ఎప్పుడు కూడా అండి ఎలాంటి ఆటంకాలు లేకుండా బాబాగారి ఆశీస్సులతో మనం ఎప్పుడు కూడా పూజ చేసుకోగలుగుతున్నాము అని అంటే నిజంగా మన కోరికలు తీరతాయనే అర్థమండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న కొంతమంది ఉన్నారు తల్లి, వాళ్ళకి నువ్వు చాలా దూరంగా ఉండడం చాలా మంచిది. అందులో నేను ఇప్పుడు చెప్పబోయే ఈ వ్యక్తికి మటుకు నువ్వు చాలా వరకు కూడా దూరంగా ఉండటం మటుకే కాకుండా వాళ్ళని దూరం పెట్టడం చాలా అవసరం. వీళ్ళు చెప్పే మాటల్ని అస్సలు నమ్మకూడదు అని చెప్పి బాబా మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఎవరి గురించి చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా చెప్పే సలహాలు నిజంగా అండి అక్క మీరు ఇలాగ కథల రూపంలో మాకు అందిస్తున్నారు, బాబా చెప్పినట్టుగా మాకు ఆ టైంలో అలా ఆలోచించాలి, నిజమే కదా బాబా ఇచ్చిన ఈ కథ అనేది మా అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అక్క, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అన్నట్టుగా ఈరోజు చెప్పబోయే కథ కూడా అదేనండి. నిజంగా మన జీవితంలో ఎవరో ఒకళ్ళు ఉంటారండి, మన జీవితాన్ని నాశనం చేయాలని మనని ముందుకు నడిపించకుండా వెనక్కి లాగుతూనే ఉంటూ ఉంటారండి. ఎంతో వరకు కూడా మనని డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. మనం ముందుకు ధైర్యంగా వెళ్ళాలి అని అన్నా కూడా మన ధైర్యానికి అడ్డుపడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఎవరు అనేది ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక పెద్ద గురుకులం అండి. ఆ గురుకులంలో ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు. ఆ గురువు గారి దగ్గర పాఠాలు నేర్చుకోవడానికి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళలో ముగ్గురు ఉన్నారండి. ముగ్గురు శిష్యులు మటుకు ఎప్పుడు కూడా ఫస్ట్ వస్తూ ఉంటారు. గురువుగారు చెప్పంగానే తొందరగా అర్థం చేసుకోవడం కానీ అన్ని విధాలుగా విద్యలు నేర్చుకొని పరీక్షల్లో పాస్ అవ్వటానికి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకొని మార్కులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ ముగ్గురు కూడా ఎప్పుడు కొంచెం ఒక మార్క్ అటు ఇటుగా first rank, second rank, third rank అని అన్నట్టుగా వాళ్ళ ముగ్గురిని కూడా ఆ గురువు గారు సెలెక్ట్ చేశారండి. ఇంకా ఆ ముగ్గురికి కూడా ఒక పరీక్ష పెట్టాలి. ఎప్పుడు కూడా అండి ఆ గురువు ఏం చేస్తారు అని అంటే ఆ ముగ్గురిలో ఎవరికైనా సరే ఒక్కళ్ళకి మట్టుకే ఎప్పుడు కూడా అండి ఫస్ట్ స్థానాన్ని ఫస్ట్, సెకండ్, థర్డ్ అని వచ్చినా కూడా ఫస్ట్ స్థానానికే ప్రయారిటీ ఎక్కువగా ఉంటుంది, ముఖ్యత్వాన్ని ఎక్కువగా ఇస్తూ ఉంటాం. అలాగా ఆ గురువు గారికి ముగ్గురులో ఎవరో ఒకళ్ళని ఈరోజు నేను సెలెక్ట్ చేయబోతున్నాను, ఆయనకి అసిస్టెంట్గా అంటే అండి ఆయనకి శిష్యుడిగా చేయబోతున్నాను అని చెప్పి చెప్తారండి. ఆయన చెప్పినప్పుడు ఓకే గురువు గారు మీరు ఏం చెప్తే అది చేస్తాము అని చెప్పి, ఆ పరీక్ష ఏంటి అని అంటే ఈ పిల్లల్ని ఎలాగ మనం ఈ పరీక్షకి పాస్ చేయించాలి, నెగ్గించాలన్న ఆలోచన గురువుకు కూడా ఉంటుందండి. అందువల్ల ఇంకా ఆ ముగ్గురు శిష్యులు కూడా గురుకులానికి వస్తారండి. గురువుగారు చెప్పినట్టుగా తెల్లవారుజామునే వస్తారనమాట. వచ్చినప్పుడు గురువుగారు చాలా విచారంగా కూర్చొని ఉంటారండి. గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారు గురువుగారు ఏంటి ఇలా కూర్చున్నారు మీరు అని అంటే అప్పుడు గురువుగారు చెప్తారు, నా దగ్గర ఒక అందమైన పంజరం ఉంది. ఆ పంజరంలో నేను ఒక పిట్టను పెంచుతూ ఉన్నాను, ఒక పక్షిని పెంచుతున్నాను. అది నాకు చాలా ఇష్టమైన పక్షి. ఈరోజు కొంచెం నేను బయటికి తీసుకువెళ్ళి ఊరికే అలాగా తలుపు తెరిచి సరే మనకి కొంచెం గాలి వేస్తుంది, కొంచెం బయటికి తీసుకువెళ్దామని అన్నట్టుగా నేను ఆహారం పెడదామని డోర్ తెరిచాను, అంటే ఆ గేటు తెరిచాను, ఆ పంజరానికి ఉన్న తలుపు తెరిచాను. తెరిస్తే అది వెంటనే పరిగెత్తుకుని పారిపోయింది. నాకు చాలా విచారంగా ఉంది, నేను చాలా ఇష్టపడే ఆ పక్షి అది. మీరు గురువుకి ఏదైనా సరే దక్షిణగా ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఆ పక్షిని నాకు తీసుకొచ్చి ఇవ్వగలరా అని. అది చాలా కష్టమైన విషయం అండి. కానీ ఆ ముగ్గురు శిష్యులు కూడా ఏమాత్రం భయపడలేదు. గురువుగారు మీకు ఇష్టమైన పక్షి అంటున్నారు, మేము ఎలా చూస్తూ ఊరుకుంటాము, ఖచ్చితంగా మేము వెళ్ళి తీసుకొస్తాము, అది ఎటు పారిపోయిందో చెప్పండి అని అంటే అప్పుడు వాళ్ళని బయటికి తీసుకువెళ్ళి ఆ నదీ తీరానికి మధ్యలో ఒక నది ఉంటుందండి, ప్రవహిస్తూ ఉన్న ఒక పెద్ద నది ఉంటుంది. ఆ నదీ తీరానికి అవతల సైడ్కి పారిపోయి ఉంటుంది. నేను ఇక్కడే నుంచున్నాను, ఈ బోన్లో నుంచి ఇటే పారిపోయింది కాబట్టి ఈ నదీ తీరానికి అటు సైడ్ పారిపోయింది అని అన్నప్పుడు ఓ సంతే కదా గురువుగారు మేము వెళ్ళి తీసుకొస్తామని. కానీ అయ్యా మీ ముగ్గురు కూడా గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉంది, ఈ నదీ తీరంలో ఈ నదిలో చాలా వరకు కూడా దాటి వెళ్ళడం అనేది చాలా కష్టం. అంతేకాకుండా ఈ నదిలో ముసళ్ళు ఉంటాయి. ఇంకా చాలా వరకు కూడా ఈ ఈ నది నుంచి ఆ నదికి దాటి వెళ్ళటానికి ఒక బ్రిడ్జ్ లాగా, అంటే బ్రిడ్జ్ అంటే ఏంటండి, పలకలతో కట్టిన ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది. ఇది చాలా గట్టిగా ఉంటుందని చెప్పలేము, చాలా డేంజర్గా ఉంటుందని అన్నప్పుడు, లేదు గురువుగారు పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, మేము వెళ్ళొస్తామని. ఇప్పుడు ఎంతోమంది విద్యార్థుల్లో వాళ్ళ ముగ్గురు ఫస్ట్ వచ్చారు అని అంటే అంత ధైర్యం అనేది వాళ్ళ ముగ్గురికి ఉంటుంది. ఇంకా గురువు గారు కూడా పంపించి వాళ్ళని సరే నాయన వెళ్ళి రండి అని చెప్పేసి చెప్తారండి. చెప్పినప్పుడు ఫస్ట్ ఒక అతను బయలుదేరుతాడండి. బయలుదేరినప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి ఎక్కుతాడు. అంటే ఆ నదీ తీరానికి వెళ్ళినప్పుడు అటు దాటడానికి ఎక్కిన ఆ నది ఆ బ్రిడ్జ్ మీద కాలు పెట్టంగానండి, కొంచెం దూరం కాలు పెట్టంగానే ఆ నదిలో పడిపోతాడు. ఆ నదిలో ముసళ్ళు ఉంటాయి. ఆ ముసలి ఉంది అని తెలియంగానే ఆ దాని నుంచి తెలివితేటలతో తప్పించుకొని ఎలాగైనా సరే బయటపడి ఇంకా కష్టం, అతి కష్టం మీద బయటపడి రాగలుగుతాడనమాట. గురువుగారి దగ్గరికి వచ్చి ఇంకా నుంచుంటాడనమాట. అయ్యా గురువుగారు, చాలా భయం వేసిందండి, ఆ లోపల ముసలు ఉండేసరికి భయపడిపోయి నేను ఇటేపు వచ్చాను, అసలు ఈ నదీ తీరాన్ని నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళడానికి నాకు కష్టంగా అనిపించింది అని. అప్పుడు సరే అని రెండో శిష్యుడు వెళ్తాడండి. ఆ రెండో శిష్యుడు కూడా అదే ఆ బ్రిడ్జ్ మీద వెళ్తాడండి. ఇంకా అలాగే నీళ్ళలో పడిపోతాడనమాట. మళ్ళీ కూడా అలాగే ముసలి దగ్గర నుంచి, ముసళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని ఎలాగైనా సరే నదీ తీరానికి చేరుకుంటారండి. ఇంకా మూడో వ్యక్తి అండి, మూడో శిష్యుడు ఉంటాడు కదా, వీళ్ళిద్దరిని చూడంగానే అతను ఆ పిల్లవాడు ఏమాత్రమో భయపడకుండా గురువుతో చెప్తాడనమాట. అయ్యో గురువుగారు, నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి, అంతేకాకుండా ముసళ్ళు ఉన్నాయి లోపల, ఆ ముసళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని వచ్చేసరికి ప్రాణాలు పోయినట్టు అనిపించినాయి నాకైతే, అది చాలా కష్టం అండి వాటి దగ్గర నుంచి తప్పించుకోవడం, మనకి ఈత తెలిస్తేనే మనం అలాంటి విషయాలను తప్పించుకోగలం. అవన్నీ చెప్పేసరికి ఆ మూడో వ్యక్తి సరే గురువుగారు నేను వెళతాను అని అన్నప్పుడు, అయ్యా వాళ్ళిద్దరు వెళ్ళొచ్చారు, నువ్వు మళ్ళీ వెళ్తానంటున్నావు పర్వాలేదా అని అంటే, లేదు గురువుగారు అని చెప్పేసి వెళ్తాడండి. వెళ్ళి అలాగే అతనికి కూడా అదే సిచ్యువేషన్ ఎదురవుతుందండి. అదే ముసళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని కూడా బయటకు వచ్చేస్తాడనమాట. అప్పుడు గురువుగారి దగ్గర నుంచొని విచారంగా చూస్తూ ఉంటాడండి. అప్పుడు గురువుగారు అంటారు, నాయనా నేను ముందుగానే చెప్తూ ఉన్నానా, అటేపు వెళ్ళడానికి మనల్ని వెనక్కి లాగడానికి, మన జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, మనం ఏదైతే సాధిస్తామని చెప్పేసి మనం అనుకుంటున్నామో అటువంటి విషయాలను చేయకుండా ఉండడానికి నీలో ఒక వ్యక్తి ఉన్నాడు, నిన్ను నాశనం చేయాలని చూస్తూ ఉన్నాడు, అతను నిన్ను వెళ్ళనివ్వడు అని నేను నీకు ముందుగానే హెచ్చరించాను కదా నాయనా అని చెప్పినప్పుడు, లేదు గురువుగారు, నాకు ఇంకొకసారి ఛాన్స్ ఇస్తారా, నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తారా, నేను మళ్ళీ వెళ్ళి ట్రై చేస్తాను అని చెప్పి, నేను మళ్ళీ ప్రయత్నిస్తాను గురువుగారు, నా వల్ల అవుతుంది, నేను సాధిస్తాను అని చెప్పి. నిజంగా చూడండి ఫ్రెండ్స్, మనల్ని వెనక్కి లాగేవాళ్ళు, మనల్ని నాశనం చేయాలనుకునే వాళ్ళు, మనుషుల రూపంలో ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నా కూడా మనలో ఉన్న అధైర్యాన్ని, భయాన్ని ఫస్ట్ మనం బయటకు తోలాలండి. ఏ విషయమైనా సరే మిగతా వాళ్ళని చూసి భయపడిపోయి అక్కడితో ఆగకుండా ఆ మూడో శిష్యుడు ఏం చేశాడనంటే, తన వల్ల కాకపోయినా సరే గురువుగారు చెప్పిన మాటలను అర్థం చేసుకొని, గురువుగారు నా వల్ల అవుతుంది, నేను ఇంకొకసారి నాకు ఒక అవకాశం ఇస్తారా అని చెప్పి అడిగాడు చూసారా అండి. అలా ఉండాలండి మన జీవితంలో వచ్చే అవకాశాలు కూడా. ఎలాంటి భయాన్ని కానీ అధైర్యాన్ని కానీ మిగతా వాళ్ళు చూసే చెప్పే మాటల్ని కానీ అస్సలు నమ్మకూడదండి. మనకి మనమే అనిపిస్తుంది ఒక్కొక్కసారి, అయ్యో మనకి వెళ్ళిపోతే మనకి ఏదైనా అయిపోతుందేమో, వాళ్ళిద్దరూ కూడా ప్రాణాలు తప్పించుకొని వచ్చారు కదా అని భయపడకుండా నిజంగా ఆ మూడో వ్యక్తి, మూడో శిష్యుడు అడిగినట్టుగానే మనకి ఇంకొక అవకాశం వస్తే నేను మళ్ళీ సాధిస్తాను అనే నమ్మకాన్ని మటుకు మనం ఎప్పుడూ వదలకూడదు అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమా కాదా అనే ఒక విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా భయానికి, అధైర్యానికి మనం భయపడకూడదు. ఇలాగ భయపడితే కనుక మన జీవితంలో ముందుకు వెళ్ళలేం. మన జీవితం అనేది మనమే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. ఎప్పుడైనా సరే ఒక్కసారి మనం ఓటమిని చూసాము అని అంటే అక్కడితో ఆగిపోకుండా మళ్ళీ ముందుకు వెళ్ళాలనే ఆలోచన అనేది ఎప్పుడైతే మనకు వస్తుందో నిజంగా మన జీవితం అనేది సక్సెస్ అవుతుందండి. మన జీవితాన్ని నాశనం చేసేది వేరే బయట నుంచో ఎక్కడి నుంచో వాళ్ళు వచ్చినా కూడా మన ధైర్యం, మన సంకల్పం మనకి ఉంటే కనుక, నేను ఇది చేయగలను, సాధించగలను ఒక నమ్మకం ఉంటే కనుక నిజంగా మన జీవితంలో సక్సెస్ అవుతామండి. అందువల్ల అటువంటి భయం కానీ అధైర్యం కానీ ఇచ్చే మాటలను కానీ సలహాలను కానీ అస్సలు నమ్మద్దు తల్లి. నీ దారిలో నువ్వు వెళుతూ ఉండు, నువ్వు చేసే పని సక్సెస్ అవుతుందని నమ్ము, నీ వెనకాల నేను ఉన్నాను అని చెప్పి బాబా ఎప్పుడు మనకి నమ్మకాన్ని ఇస్తూనే ఉన్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన కథ. ఈ కథ కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.